Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఈ వీడియోలో నేను మేక కాళ్ళు కూర ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. కాల్షియం ఎక్కువగా ఉండే మేక కాళ్ళతో ఇలా కూర చేసుకొని తింటే చాలా చాలా మంచిది. మరి పర్ఫెక్ట్ రుచితో మేక కాళ్ళ కూరను ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మేక కాళ్ళకి పసుపు ఉప్పు వేసి కొంచెం నీళ్లు చల్లి మేక కాళ్ళకి బాగా పట్టించండి. దీనివల్ల దీనిపై డర్ట్ లాంటిది ఉన్న, స్మెల్ ఉన్న, బ్యాక్టీరియా ఉన్న అది పోతుంది. ఇలా పసుపు ఉప్పుని బాగా పట్టించి ఐదు నిమిషాలు అలానే వదిలేసి ఆ తర్వాత నీట్గా కడిగి తీసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం పన్నెండు మిరియాలను, నాలుగు యాలకులను, మూడు లేదా నాలుగు లవంగాలను, అలాగే దాల్చిన చెక్కను తీసుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలను, అర టీ స్పూన్ జీలకర్రను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ మసాలాని ఓ ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా పేస్ట్ చేయండి. మనం కుక్కర్లో చేస్తేనే మేకకాళ్ళు అనేవి బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ కుక్కర్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఈ కూరకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఓ రెండు బిర్యానీ ఆకులని, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఉల్లిపాయ పేస్ట్ అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కాసేపు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసిన టొమాటోని తీసుకొని టొమాటో బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ని తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి క్లీన్ చేసి పెట్టిన మేకకాళ్ళను తీసుకొని ఈ ఆయిల్లోనే బాగా దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాలు మేకకాళ్ళకు ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టేలా ఒక నాలుగు నిమిషాలు ఉడికించండి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకుందాం. ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మేక కాళ్ళు ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఒక లీటర్ వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ట్వెల్వ్ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. అలాగే మీకు సూప్ అనేది పల్చగా ఉంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి నిమిషాలు మూత పెట్టకుండా మరిగిస్తే సూప్ అనేది దగ్గర పడుతుంది. మేము టిఫిన్లోకి పాయా కర్రీ చేసాం కాబట్టి సూప్ అనేది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలానే ఉంచేసాము. ఎంతో టేస్టీగా మేకకాళ్ళ కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.